Welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం శనీశ్వరుడు meena rashi వారికి ఈ ఫస్ట్ హౌస్లో ఉండడం వల్ల, అది వక్రించి ఉండడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని తెలుసుకుందాం. సో నవంబర్ ట్వంటీ ఎయిట్ వరకు కూడా శనీశ్వరుడు meena rashi వారికి ఫస్ట్ హౌస్లో వక్రించి ఉంటాడు. సో ఆ నవంబర్ ట్వంటీ ఎయిట్ తర్వాత డైరెక్ట్ అవుతాడు, అంటే నార్మల్ అవుతాడు పక్క రాశికి మూవ్ అవడానికి. సో జూలై ఎయిటీన్త్లో నవంబర్ ట్వంటీ ఎయిట్ వరకు వక్రించి ఉంటాడు అనమాట. జూలై ఎయిటీన్త్ స్టార్ట్ అయినా కూడా నేను ఇప్పుడు ఈ టైం పీరియడ్కి వీడియో చేయాల్సిన సిచ్యువేషన్ ఎందువల్ల అంటే, జనరల్గా రెట్రోగ్రేడ్ ప్లానెట్స్ కానీ వక్రించిన గ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క రిజల్ట్స్ అనేది ఇవ్వడానికి కాస్త టైం అయితే తీసుకుంటారు. లైక్ మీ వాళ్ళు from the first day itself results అనేటివి మీకు ఫలితాలు ఉంటాయి, కానీ మీరు అది గమనించుకోవాలన్నా, మీ లైఫ్లో మీరు అది ఎక్స్పీరియన్స్ అవ్వాలన్నా కాస్త టైం అయితే పడుతుంది. అది ఆ టైం అనేది మీరు ఇప్పుడు ఈ వీడియో చూసే టైంకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అండ్ అరౌండ్ టైమ్స్ ఉంటుంది. సో కాబట్టి ఈ వీడియోస్ అనేది ఇప్పుడు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇదన్నమాట రీజన్ వచ్చేసి. సో ముందుగా ఈ యొక్క స్థితికి సంబంధించిన ఫలితాలు కనుక చూసుకుంటే, శనీశ్వరుడు ఫస్ట్ హౌస్లో వక్రించాడు. ఫస్ట్ హౌస్ అంటే ఏంటి? మీకు మీ యొక్క ఫిజికల్ బాడీకి సంబంధించి, ఫిజికల్ ఎగ్జిస్టెన్స్కి సంబంధించి, ఎమోషనల్ స్టేటస్కి సంబంధించి, way of behaviour, way of perspective, okay, way of perceiving అన్నీ కూడా మీకు, and way of portraying yourself to society అన్నీ కూడా మీకు ఫస్ట్ హౌస్ అనేది వస్తుంది అనమాట. సో ఫస్ట్ హౌస్లో ఈ శనీశ్వరుడు వక్రించడం వల్ల మీకు కంప్లీట్లీ మీ లైఫ్ను రీడిజైన్ చేసుకోవడానికి సంబంధించిన విషయాలు కావచ్చు, అండ్ బాడీ ఫిజికల్ చేంజెస్ అనేవి ఎక్కువగా అవడం కావచ్చు, అంటే కాస్త సన్నబడడానికి సంబంధించి, లేదంటే బాడీ స్ట్రక్చర్స్ అనేవి చేంజ్ అవ్వడం లాంటివి ఎక్కువగా జరుగుతాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే బోన్స్కి సంబంధించిన ఇష్యూస్ అనేటివి రావడం, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. వీటి పరంగా కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ ఫస్ట్ హౌస్లో శని ఉన్నప్పుడు ఎప్పుడైనా ఫస్ట్ హౌస్ అంటే మన యొక్క వే ఆఫ్ బిహేవియర్ అని చెప్పాను కదా, అండ్ వే ఆఫ్ థింకింగ్ కూడా వస్తుంది. సో వే ఆఫ్ థింకింగ్ అని చెప్పాను. సో శనీశ్వరుడు మెచ్యూర్డ్ ప్లానెట్ అనమాట. సో కంప్లీట్గా ఒక సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్ మ్యాన్తో కంపేర్ చేస్తారు శనిని. సో ఆ శనీశ్వరుడు ఫస్ట్ హౌస్లో ఉన్నప్పుడు మనకు కంప్లీట్ మెచ్యూరిటీ అనేది ఎక్కువగా ఈ టైం పీరియడ్లో మనకి వస్తుంది. ఓకే, సో మెచ్యూర్డ్గా ఆలోచించడం, మెచ్యూర్డ్ డెసిషన్స్ తీసుకోవడం, స్లోగా డెసిషన్స్ తీసుకోవడం, స్లోగా మాట్లాడడం, స్లోగా థింక్ చేయడం అన్నీ కూడా మీకు ఈ పర్టికులర్ టైం పీరియడ్లో ఎక్కువగా ఉంటాయన్నమాట. మేజర్గా ఇక్కడ జరిగే చేంజెస్ ఏంటంటే ఫిజికల్ చేంజెస్ ఎక్కువగా ఉంటే డిసిప్లైన్ అండ్ మోటివేషన్ అనేది కన్సిస్టెంట్గా ఉంటుంది. అండ్ కాస్త లేజినెస్ కూడా అవుతుంది. లేజినెస్ అని మీరు ఓవర్కమ్ చేయాల్సి ఉంటుంది. అది మీ పర్సనల్ నేటల్ చార్ట్లో శనీశ్వరుడు కనుక కొంచెం అఫ్లిక్టెడ్ అయి ఉంటే మీకు ఈ టైం పీరియడ్ లేజినెస్కి సంబంధించి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అది కొంచెం ఓవర్కమ్ చేసుకున్నారంటే మీకు చాలా వరకు యోగిస్తాడు. సో నెక్స్ట్ ఇంకా ఈ యొక్క twelfth lord is in first house కదా, అండ్ వక్రించి మళ్ళీ ట్వెల్త్ హౌస్కి వెళ్తున్నాడు కాబట్టి రీలొకేషన్ ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఓకే, రీలొకేట్ అవ్వడానికి కానీ అండ్ ఫారిన్ ట్రావెల్స్ చేయాలనుకుంటున్న వారికి కొంచెం పాజిటివ్ టైం పీరియడ్ కానీ ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకా third aspect on third house. Third house అంటే ఏంటి? Expressional way of speaking, courageous speaking, younger younger siblings and బ్రదర్స్కి సంబంధించి ఇంక ఇవన్నీ కూడా థర్డ్ హౌస్ అవుతుంది. సో తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే మీకు కంప్లీట్లీ ఎక్స్ప్రెషనల్ వే ఆఫ్ స్పీకింగ్లో కానీ ఈ బ్రదర్స్కి సంబంధించిన విషయంలో కానీ కొంచెం ప్రాబ్లమ్స్ అవుతాయన్నమాట. అంటే మీ స్కిల్ సెట్ కావచ్చు, స్కిల్ సెట్ అని ఎందుకన్నా అంటే థర్డ్ హౌస్ అంటే మన స్కిల్స్ కూడా. ఓకే, మీ స్కిల్స్కి సంబంధించి స్కిల్ సెట్కి సంబంధించిన ఇష్యూస్ అంటే కొంచెం రావడం కానీ, బ్రదర్స్కి సంబంధించి వాళ్ళతో కమ్యూనికేషన్కి సంబంధించి కొంచెం ప్రాబ్లమ్స్ అనేటివి రావడం కానీ, అండ్ అట్లనే ఈ యొక్క express expressive way of speaking అనేది సరిగ్గా ఉండకుండా పోవడం, సరిగ్గా చెప్పాలనుకుంది చెప్పలేకపోవడం, ఇబ్బంది పడడం అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా సప్తమ దృష్టి సప్తమ స్థానం పైకి. సప్తమ స్థానం అంటే మీకు కలత్ర స్థానం, wife, husband, spouse basically. So so స్పౌజ్కి సంబంధించి, పార్ట్నర్షిప్స్కి సంబంధించి, అవతల వారి ఒక నేచర్కి సంబంధించి కావచ్చు, ఆపోజిట్ పర్సన్స్కి సంబంధించి, సొసైటీకి సంబంధించిన విషయాలన్నీ కూడా సప్తమ స్థానం నుంచి చూస్తాము. అండ్ ఈ సప్తమ స్థానం పైకి శని యొక్క దృష్టి ఉందంటేనే డీపర్ కార్మిక్ బాండింగ్ అనేది మీ స్పౌస్తో ఏర్పడుతుంది అనమాట. లైక్ ఏంటంటే ఇది ఇది ఒక పాజిటివ్ పాయింట్. అండ్ ఇంకోటి ఏంటంటే సపరేషన్ అవ్వాలనుకుంటున్నా, మళ్ళీ రీయూనైట్ అవ్వాలనుకుంటున్నా, ఇది చాలా గ్రేటెస్ట్ టైం పీరియడ్. అయితే మీరు సపరేట్ అవ్వాలనుకుంటామండి, మీకు అది డ్రాగ్ అవుతూ కోర్ట్ కేసెస్ కావచ్చు, డ్రాగింగ్ కావచ్చు, ఇంకేదైనా వేరియస్ ప్రాబ్లమ్స్ వల్ల సపరేషన్ ప్రాసెస్ అనేది అవ్వకుండా డ్రాగ్ అవుతూ ఉంది అనుకోండి, ఈ టైం పీరియడ్ సపరేట్ అయిపోతాడు కంప్లీట్లీ. ఓకే, లేదా సపరేషన్లో ఉండి రీయూనైట్ అవ్వాలనుకుంటా ఉండి ఈగో వల్ల కావచ్చు, లేదా ఇంకేదైనా వేరియస్ కారణాల వల్ల సరిగ్గా రీయూనైట్ అవ్వలేకుండా ఉన్నాను అనుకోండి, ఈ టైం పీరియడ్ రీయూనైట్ అయిపోతారు. సో శని ఏంటంటే అయితే ఇట్లుండాలి, లేదంటే అట్లుండాలి, మధ్యలో గోడ మీద పిల్లిలా ఉండకూడదు అనే ఒక మైండ్ సెట్ లాంటిది అనమాట. సో కాబట్టి ఈ టైం పీరియడ్ ఈ రెండింటి విషయాలకి సంబంధించి చాలా పాజిటివ్ టైం పీరియడ్, ఎన్లైట్ అవుతాయి అన్నీ కూడా. సో ఇట్లాంటివి. అండ్ ఇంకా పార్ట్నర్షిప్స్కి సంబంధించి కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే సెవెంత్ హౌస్ అంటే house of partnerships and partner కాబట్టి కొంచెం స్లో డౌన్ అయిపోవడం, వర్క్ సరిగ్గా చేయలేకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా. సో ఇది కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది ఈ విషయాల్లో. ఇంకా శని యొక్క దశమ దృష్టి దశమ స్థానం పైకి. దశమ స్థానం అంటే ఏంటి? కెరియర్కి సంబంధించి కీర్తి స్థానం, రాజ్యస్థానం, వృత్తి స్థానం, ఇంకా రెప్యుటేషన్కి సంబంధించి అండ్ నేమ్ ఫేమ్ గ్రోత్కి సంబంధించిన స్థానం అంతా కూడా దశమ స్థానం అవుతుంది. సో ఈ టెన్త్ హౌస్ పైకి శని యొక్క దశమ దృష్టి ఉండడం వల్ల మీకు కంప్లీట్గా కెరియర్లో మీకు temporary goals and small goals ఉంటాయి కదా, లైక్ ఈ నెక్స్ట్ ఇయర్ లోపల ఇది అయిపోవాలి, నెక్స్ట్ మంత్ లోపల ఈ యొక్క గోల్ రీచ్ అవ్వాలి, ఈ టాస్క్ కంప్లీట్ చేయాలి కెరియర్లో, ఇట్లా ఈ మినీ గోల్స్ కావచ్చు, ఈ యొక్క టెంపరీ గోల్స్ అన్నీ కూడా మీకు కొంచెం డిస్టర్బ్ అయితే అవుతాయన్నమాట. Serious attention and serious I mean effort అయితే పెట్టాల్సి ఉంటుంది గట్టిగా. ఎందువల్లంటే శని యొక్క దృష్టి ఉంది కాబట్టి ప్రతి పని డిలే అవుతుంది, ప్రతి పని డ్రాగ్ అవుతుంది. అండ్ సీరియస్గా మీకు లైక్ టూ మచ్ వర్క్ అవుతుంది అనమాట, ఒకటికి పది పనులు అవడం లాంటిది. ఓకే, సో కాబట్టి ఎక్కువ అటెన్షన్ అండ్ ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట టెన్త్ హౌస్ పైకి శని యొక్క దృష్టి ఉండడం వల్ల. మీ పబ్లిక్ ఇమేజ్ సంబంధించి కొంచెం రెస్పాన్సిబుల్గా ఉండండి. ఓకే, పబ్లిక్ ఇమేజ్ అనేది కొంచెం డిస్టర్బెన్స్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. సో కాస్త రెస్పాన్సిబుల్గా ఉండి ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా వెంటనే రెక్టిఫై చేసుకోవడానికి పబ్లిక్ ఇమేజ్కి సంబంధించి కొంచెం చూసుకోండి. నెక్స్ట్ ఇంకా ఏదైనా యోగిక్ ప్రాక్టీసెస్కి సంబంధించి, అకల్ట్ ప్రాక్టీసెస్కి సంబంధించి కావచ్చు, ఇంకేదైనా సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్కి సంబంధించి కావచ్చు చేసుకోవాలనుకుంటే ఇది too much greatest and excellent time period అనమాట. ఓకే, ఏదైనా యోగా యోగా కావచ్చు, ఏ ఫిజికల్ వర్కౌట్స్ కావచ్చు, అక్కల్ట్ సైన్సెస్ ఇవి ఏవి చేసుకోవాలనుకున్నా సరే, సో ఈ పర్టికులర్ టైం పీరియడ్ అనేది మీకు ఎంత పాజిటివ్గా, ఇంటర్నల్గా ఎంత పాజిటివ్గా ఉంటుందంటే ఒక వైజర్, ఓకే, ఒక మంచి నాలెడ్జబుల్, ఒక మంచి అండర్స్టాండబుల్, ఒక మంచి అన్ని విషయ విషయ పరిజ్ఞానం తెలిసిన వ్యక్తిగా అవగలుగుతారు అనమాట ఈ పర్టికులర్ టైం పీరియడ్లో. ఇది ఒకటి చాలా పాజిటివ్ థింగ్ మీ పర్టికులర్ ఈ శని వక్రించడం వల్ల. సో ఇదన్నమాట మీకు meena rashi వారికి కంప్లీట్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. So third aspect, seventh and tenth aspects, first house స్థితి సిగ్నిఫికేషన్స్తో పాటు థర్డ్ హౌస్ అంటే ఏంటి, సెవెంత్ హౌస్ అంటే ఏంటి, టెన్త్ హౌస్ అంటే ఏంటి అంటే సిగ్నిఫికేషన్స్తో పాటు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అక్కడ శని వక్రించడం వల్ల ఉంటే ఎలా ఉంటుంది అన్నీ కూడా చెప్పాను. సో మీకు నచ్చితే వీడియో అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచివి తీసుకొస్తూనే ఉంటా. So thanks for watching, have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం యొక్క growth, health, medical astrology and career horoscope reading, or else coming ten to fifteen years వరకు complete good and bad times సంబంధించిన forecast and complete full horoscope insight full reading అన్నీ కూడా చూపించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న కాన్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పెయిడ్ కన్సల్టేషన్ అయితే మీరు తీసుకోవచ్చు. సో మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మనం ఒక వెబినార్ అయితే కండక్ట్ చేయబోతున్నాం within ten to fifteen డేస్లో. సో ఈ వెబినార్ అనేది మీకు వీకెండ్స్లోనే ఉంటుంది అండ్ అందరికీ అవైలబుల్ టైంలోనే ఉంటుంది అనమాట. ఆఫీస్ వెళ్ళేవారు కావచ్చు, అందరూ కూడా ఇబ్బంది పడకుండా అటెండ్ అవ్వచ్చు. సో ఆ వెబినార్కి సంబంధించిన ఒక చిన్న యాడ్ అయితే ప్లే అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. మీ బర్త్ చార్ట్ అనేది ఒక పాస్వర్డ్ లాంటిది. అసలు మీ హెల్త్ అండ్ వెల్త్ యొక్క డెస్టినేషన్ మీ పుట్టిన సమయంలోనే మీ ప్లానెట్స్ డిసైడ్ చేస్తాయి. ఆ పాత్ అండ్ డైరెక్షన్, మీరు ఆ హెల్త్ అండ్ వెల్త్ కోసం నడిచే పాత్ అండ్ డైరెక్షన్ అసలైన గేమ్ చేంజర్. చాలా మంది వాళ్ళ లైఫ్ స్టైల్లో రాంగ్ డైరెక్షన్ వల్ల health issues and financial blocks face చేస్తుంటారు. నా పేరు Tushar Aditya from Viswadha astrology. Wealth is equal to health plus money. ఈ ఎనర్జీని కరెక్ట్గా వాడగలిగితే మీ యొక్క హెల్త్ బ్లాక్స్ నుండి, ఫైనాన్షియల్ లూప్స్ నుంచి బయటపడచ్చు. అది మీ six eight twelve houses of your birth chart లో దాగి ఉంటుంది. ఈ పర్పస్ తోనే నేను ఒక పవర్ఫుల్ వెబినార్ ని డిజైన్ చేశాను. ఈ వెబినార్ astrology తెలిసిన వారికైనా తెలియని వారికైనా సరే కంప్లీట్లీ అర్థమవుతుంది. సో ఈ వెబినార్లో నేను completely real logic plus live decoding చేసి మీ హెల్త్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ ని సాలిడ్ గా ఎలా బిల్డ్ చేసుకోవాలో క్లియర్ గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Registration fee just one nine nine మాత్రమే. I promise ఈ వెబినార్ తర్వాత మీ hospital bills seventy five percent తగ్గి financial betterment hundred percent improve అవుతుంది. So what are you waiting for? కింద ఉన్న లింక్ ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీరు పేమెంట్ చేసిన వెంటనే మీకు ఒక WhatsApp group లోకి మీరు ఆటోమేటిక్ గా డైరెక్ట్ అవుతారు. Meet you in the webinar. So చూసారు కదా, సో ఈ వెబినార్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. Wealth is equal to health plus money అనే ఒక టాపిక్ పైన వెబినార్ అనేది కండక్ట్ చేస్తున్నా. సో లింక్ అనేది డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. సో జస్ట్ మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా పే చేశారంటే విత్ ఇన్ వన్ మినిట్లో మీకు ఆటోమేటిక్గా అన్ని వెనక్కి వస్తాయి. మీరు డైరెక్ట్గా హోమ్ బటన్ నొక్కేసి వెనక్కి వచ్చేసేయకుండా జస్ట్ పే చేసిన వెంటనే బ్యాక్ బటన్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా మళ్ళీ వెబ్సైట్లోకి వస్తుంది. అక్కడ మీకు with in ten to fifteen సెకండ్స్లో ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది, వాట్సాప్ లింక్ అనేది. You are being redirected in one minute అని పడి మీకు ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీరు నాకు వాట్సాప్లోకి వస్తారనమాట. సో మీరు రిక్వెస్ట్ పెట్టారంటే నేను డైరెక్ట్గా అప్రూవ్ చేసేస్తాను. సో ఇది ప్రాసెస్ అనేది జస్ట్ త్రీ సింపుల్ స్టెప్స్లో మీరు వెబినార్కి అయితే రిజిస్టర్ అవ్వచ్చు. చాలా మంచి వెబినార్, చాలా మంచి టాపిక్ పైన సెలెక్ట్ చేసుకున్నా. సో అటెండ్ అవుతారని కోరుకుంటున్నా. Thanks for watching.